ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. వైకుంఠ ఏకాదశి వేడుకలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వైష్ణవాలయాల్లో ఘనంగా జరిగాయి. గోకులాల ద్వారా చిన్న, కౌలు రైతులు బాగుపడతారని, భవిష్యత్తులో ఇరవై వేల గోకులాలు ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రకటించారు. భవన నిర్మాణాల కోసం సింగిల్ విండో విధానం అమల్లోకి తెస్తున్నామని మంత్రి పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల పరీక్ష తేదీని ఏపీపీఎస్సీ ఈరోజు ప్రకటించింది. వార్తల వివరాలు. ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. గుంటూరులోని చేబ్రోలు హనుమయ్య మైదానంలో నరెడ్కో ప్రాపర్టీ షోను ఈరోజు ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే ముందుకెళ్తోందని, నిర్మాణ రంగం అభివృద్దిపై ప్రత్యేక దృష్టి సారించామని అన్నారు. ఈ రంగంపై ముప్పై నాలుగు లక్షల మంది ఆధారపడి ఉన్నారని, ఉచిత ఇసుక విధానం తెచ్చి నిర్మాణ రంగానికి ఊతమిచ్చామని వెల్లడించారు. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ సాధన కోసం కృషి చేస్తున్నామని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంతకాలు చేశామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
చెన్నై నుంచి కలకత్తా వరకు ఇప్పుండే డబుల్ లేన్ రైల్వే లైన్ ని ఫోర్ లేన్స్ చేస్తున్నారు. ఇది కాని జరిగితే లోకల్ ట్రైన్స్ అన్ని వస్తాయి, కనెక్టివిటీ పెరుగుతుంది, లాజిస్టిక్స్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం వస్తుంది. నాలెడ్జ్ ఎకానమీలో కొత్తగా మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ ని ఒక గ్రీన్ హైడ్రోజన్ హబ్ గా తయారు చేసే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే నాలుగు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులకు అగ్రిమెంట్లు చేశాం, పనులు ప్రారంభిస్తున్నాం. దీనివల్ల నాలుగు లక్షల మందికి ఉపాధి కల్పించే అవకాశాలు వస్తాయి.
గోకులాల ద్వారా చిన్న, కౌలు రైతులు, ఇతర వర్గాలు బాగుపడతాయని, భవిష్యత్తులో ఇరవై వేల గోకులాలు ఏర్పాటు చేస్తామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రకటించారు. కాకినాడ జిల్లా పిఠాపురం మండలం కుమారపురంలో గోకులం షెడ్లను ఉప ముఖ్యమంత్రి ఈరోజు ప్రారంభించారు. అక్కడి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించిన పన్నెండు వేల ఐదు వందల మినీ గోకులం షెడ్లను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోవులు, గోకులాలను సంరక్షించుకోవాలని పిలుపునిచ్చారు. శ్రమ ఉన్న చోటే పెట్టుబడులు వస్తాయని, రైతుల ఆదాయం రెట్టింపయ్యేలా ఆలోచనలు చేస్తున్నామని పేర్కొంటూ,
ఈ మూడు నెలల్లోనే మనం పన్నెండు వేల ఐదు వందల గోకులాలు పూర్తి చేశాం. ఈ షెడ్లను పూర్తి చేయడం వల్ల దాదాపు యాభై వేల పశువులు ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉంటాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఆరు చిన్న సన్నకారు రైతులకు చెందిన అరవై మూడు వేల మూడు వందల ఎనభై ఐదు ఎకరాల్లో పండ్ల తోటల పెంపకాన్ని పనులు చేపట్టాం. పరిశుభ్రమైన వాతావరణం వల్ల ప్రతి రైతుకి నెలకి రెండు లీటర్లు పెరిగితే అదనంగా ఇంకొక పది నుంచి పన్నెండు వేల అదనపు ఆదాయాన్ని పొందుతారు. వ్యవసాయం అనుబంధ పనులపై దృష్టి సారించాం.
శ్రీకాకుళం జిల్లా శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఆలయంలో రానున్న రథసప్తమి వేడుకల సందర్భంగా సామాన్య భక్తుల దర్శనానికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసుకోవాలని జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్రెడ్డి పోలీసు అధికారులను ఆదేశించారు. రెవెన్యూ, పోలీస్, మున్సిపల్, ఆలయ అధికారులతో ఈరోజు అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఆలయం వద్ద ఏర్పాట్లను ఆయన సమీక్షించారు. వాహనాల పార్కింగ్, భక్తులు వెళ్లే దర్శనం మార్గాలు, బందోబస్తు, భద్రత, క్యూ లైన్ల మళ్లింపు, తీసుకోవాల్సిన చర్యలు తదితర అంశాలపై క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం అధికారులతో చర్చించి పలు సూచనలు చేశారు. నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం విద్యారంగంలో వినూత్న మార్పులకు శ్రీకారం చుట్టిందని జాతీయ విద్యా పరిశోధనా శిక్షణా మండలి N C E R T director professor Dinesh Prasad Saklania అన్నారు. నెల్లూరులోని కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖకు చెందిన ప్రాంతీయ విద్యా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు దక్షిణాది రాష్ట్రాల ఉపాధ్యాయ శిక్షణా సంస్థల అధ్యాపకులకు నిర్వహించిన అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సదస్సులో దినేష్ ప్రసాద్ మాట్లాడుతూ నూతన విద్యా విధానాలను అధ్యాపకులు ఆకళింపు చేసుకుంటేనే క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు వీలవుతుందన్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల పరీక్ష తేదీని ఏపీపీఎస్సీ ఈరోజు ప్రకటించింది. ఎనిమిది నోటిఫికేషన్లకు సంబంధించి ఏప్రిల్లో పరీక్షలు జరుగుతాయని వెల్లడించింది. ఏప్రిల్ ఇరవై ఏడు నుండి ముప్పైవ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో పరీక్షల నిర్వహణ ఉంటుందని తెలిపింది. అసిస్టెంట్ డైరెక్టర్, లైబ్రేరియన్ పోస్టులకు, assistant tribal welfare officer, assistant chemist, assistant electrical instructor, A S O, fisheries development officer పోస్టులకు పరీక్షలను నిర్వహిస్తున్నట్టు స్పష్టం చేసింది. పూర్తి వివరాల కోసం portal hyphen P S C dot A P dot G O V dot ఇన్లో చూడాలని ఏపీపీఎస్సీ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భవన నిర్మాణాల కోసం సింగిల్ విండో విధానం అమల్లోకి తెస్తున్నామని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. విజయవాడలో క్రెడాయ్ విజయవాడ ప్రాపర్టీ షోను ఈరోజు మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని, భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతులను సులభతరం చేస్తూ జీవోలు జారీ చేశామన్నారు. పది రాష్ట్రాల్లో అధ్యయనం చేసి సరళమైన నిబంధనలు రూపొందించామని మంత్రి పేర్కొంటూ.
ఇక్కడ ఒకటే ఐదు అంతస్తులు కట్టుకునే వాళ్ళందరికీ బిల్డింగ్ యాక్చువల్ గా గతంలో లాగా డిపార్ట్మెంట్ చుట్టూ తిరగకుండా చాలా సులభతరం చేసాం. ఎవరైతే లైసెన్స్ సర్వేయర్స్ వాళ్ళు ఉన్నారో, ఇంజనీర్లు, వాళ్ళు ప్లాన్ ఆన్లైన్ లో పెట్టి ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కడితే it is deemed. Construction లో తేడా వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలా సులభతరం చేసాం. అదేవిధంగా లేఅవుట్లు కూడా తీసుకుంటే ఈ రోజు ఎక్కడైనా ఒక లేఅవుట్ వేసేయాలంటే పన్నెండు మీటర్లు మినిమం రోడ్డు ఉండాలి. కానీ దీని మీద కూడా అనేక రాష్ట్రాల్లో స్టడీ చేయించాం. ఎక్కువ రాష్ట్రాల్లో ఈ రోజు తొమ్మిది మీటర్లే ఉంది.
రైతుల, పశు పోషకుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా మద్దిపాడులో గోకులాన్ని ఈ రోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ పల్లె ప్రగతి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం గోకులాల నిర్మాణానికి శ్రీకారం చుట్టిందన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శివల గ్రామంలో మినీ గోకులాలను కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించారు. పశు పోషణ రైతుల కోసం తొంభై శాతం రాయితీపై మినీ గోకులాను నిర్మిస్తున్నామన్నారు. వైకుంఠ ఏకాదశి వేడుకలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైష్ణవాలయాల్లో ఘనంగా జరిగాయి. పలు వైష్ణవాలయాలకు భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఏకాంతంగా కైంకర్యాలు, అభిషేకాలు నిర్వహించిన అనంతరం ఉదయం నాలుగున్నర గంటల నుంచి భక్తులకు దర్శనం కల్పించారు. శాసనసభ సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ది పథంలో నడవాలని స్వామిని కోరుకున్నట్టు వివరిస్తూ,
వైకుంఠ ద్వారం దర్శనానికి కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకునేటువంటి అవకాశం నాకు దొరకడం నిజంగా నేను చాలా అదృష్టవంతుగా భావిస్తున్నాను. ఆ స్వామివారి ఆశీస్సులు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, అలాగే రాష్ట్ర అభివృద్ధిలో మాకు శక్తిని యుక్తిని ఇచ్చి ముందుకు నడిపించి ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రరాజ్యంగా తీసుకెళ్ళడం కోసం స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
శ్రీవారిని దర్శించుకున్న ప్రముఖులలో తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు, మంత్రులు వంగలపూడి అనిత, పార్థసారథి, సవిత, నిమ్మల రామానాయుడు, ఆధ్యాత్మిక గురువు రామ్దేవ్ బాబా తదితరులు ఉన్నారు. ఇదిలా ఉండగా తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ యాభై రెండు మంది క్షతగాత్రులకు ప్రత్యేక వైకుంఠ ద్వార దర్శనాన్ని అధికారులు కల్పించారు. అదేవిధంగా అన్నమయ్య జిల్లా రాయచోటిలోని నాలుగు వందల సంవత్సరాల కాలం నాటి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. కోడిపందాలు నిర్వహించిన, పాల్గొన్న వారిపై చట్టరీత్యా చర్యలు ఉంటాయని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. ఈ రోజు కలెక్టర్ కార్యాలయంలో పశు సంవర్ధక శాఖ రూపొందించిన కోడిపందాలు చట్టరీత్యా నేరం నినాద గోడ పత్రికలను కలెక్టర్ ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కోడిపందాలు చట్టరీత్యా నేరమని, ఈ చట్టాన్ని ఉల్లంఘించిన వారిపై సెక్షన్ పది ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, సెక్షన్ ముప్పై నాలుగు జంతు హింస నివారణ చట్టం పంతొమ్మిది వందల అరవై ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయని స్పష్టం చేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. వైకుంఠ ఏకాదశి వేడుకలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వైష్ణవాలయాల్లో ఘనంగా జరిగాయి. గోకులాల ద్వారా చిన్న, కౌలు రైతులు బాగుపడతారని, భవిష్యత్తులో ఇరవై వేల గోకులాలు ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రకటించారు. భవన నిర్మాణాల కోసం సింగిల్ విండో విధానం అమల్లోకి తెస్తున్నామని మంత్రి పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.